మంథని పట్టణంలో గత 3 రోజులుగా త్రాగడానికి నీరు రాకపోవడంతో పట్టణ ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా శ్రీపద కాలనీ, గంగాపురి, శ్రీరామ్ నగర్ ప్రజలు నీరు అందక తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఎండాకాలం సమీపిస్తున్న తరుణంలో ఇప్పుడే నీటికి ఇబ్బంది పడడం చాలా ప్రమాదకరం. ఇట్టి విషయంలో ప్రజలకు తాగడానికి నీరు అందించాల్సినటువంటి మిషన్ భగీరథ అధికారులు నిర్లక్ష్యం వహించడం వల్ల మిషన్ భగీరథ పైప్ లైన్ ద్వారా వచ్చేటువంటి నీటికి వాల్స్కు మట్టిపోయడం వల్ల ఈ నీరు అందక ప్రజలు తాగడానికి తీవ్రమైన ఇక్కట్లు పడుతున్నారు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. మంత్రి ఇలాకాలో ప్రజలు తాగడానికి ఇబ్బంది పడడం అనేది చాలా బాధాకర విషయం. ఇప్పటికైనా ఈ మిషన్ భగీరథ అధికారులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకు తాగునీరు విషయంలో ఎట్టి ఇబ్బందులు ఎదురైనా సిపిఎం పార్టీ పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని, తాగునీరు అందే వరకు ప్రజల పక్షాన నిలబడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.